Yeah, welcome back to Prime9 Hot Topic. So ఓవరాల్గా మనం చూస్తున్నాం ఈ కేసుకి సంబంధించి సిబిఐ విచారణకి ఎందుకు కోరుతోంది అనేటటువంటి దాని మీద సర్వత్రా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే సిబిఐ విచారణ వెనక ఉన్నటువంటి అంశాలు ఏంటి, నిజంగా సిబిఐని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతూ ఉన్నట్లయితే గతంలో సిబిఐ తేల్చినటువంటి కేసులను కూడా అంగీకరించాలి కదా, వాటిని కూడా సిబిఐ తేల్చింది కాబట్టి మాకు సిబిఐ అంటే అపారమైనటువంటి నమ్మకం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా మేము ఈ కేసుల్లో స్టాండ్ అవుతున్నాం సిబిఐ ఇచ్చినటువంటి తేల్చినటువంటి అంశాల మీద అని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి కోర్టులకు వెళ్ళి చెప్పేటటువంటి అవకాశం ఉంది. కానీ అలా చెప్పట్లేదు. అక్కడేమో సిబిఐ ఏమో విచారణ సరిగ్గా జరగలేదంటారు, ఇక్కడేమో సిబిఐ విచారణ జరగాలి అనేసి కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీని మీద ఇప్పుడు ప్రస్తుతానికి మనం చర్చిస్తున్నాం. యా, దేవర మనోహర్ గారు, గుడ్ మార్నింగ్ అండి. సో ఏంటి ఓవరాల్గా ఏంటి అసలు ఇప్పుడు కోరుతుంది సిబిఐ విచారణ మీద అంత నమ్మకం ఉన్నోళ్ళు మరి మిగతా కేసుల్లో సిబిఐ విచారించి తేల్చినటువంటి అంశాలని ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? అక్కడేమో అది కరెక్ట్ కాదంటారు, ఇక్కడేమో సిబిఐ విచారణ కావాలంటారు. ఒకవేళ ఇక్కడ సిబిఐ ఒకవేళ తేల్చినా కూడా మళ్ళీ దీన్ని మాకు నమ్మకం లేదని చెప్పేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో అది పరిపాటి రాజకీయాల్లో కావచ్చు, అంతేకాకుండా కొన్ని తప్పులు జరిగినటువంటి సందర్భాల్లో ఇవన్నీ కూడా పరిపాటి అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఏంటి అసలు మీ పార్టీ స్టాండ్ ఏంటి? చాలా స్పష్టంగా చెప్తున్నారు సురేష్ గారు, మీరు కొండను తవ్వి ఎలుకను బట్టే రకాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో కొండ దగ్గరికి వెళ్ళట్లేదు అని చెప్పేసి బహుశా వాళ్ళు ఏమన్నా బాధపడుతున్నారేమో, మీ సామర్థ్యాన్ని లేకపోతే మీ శక్తిని తక్కువ అంచనా వేస్తున్నారా, లేకపోతే మీ శక్తి అదే అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోయారు, నాకు తెలీదు, ఏమంటారు?
సార్ రాజు గారు, మీకు ముందుగా ప్యానల్ సభ్యులకి అలాగే తోటి ప్రేక్షకులకి శుభోదయం అండి. సార్, మామూలుగా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ లేకపోతే వాళ్ళ పార్టీ స్టాండ్ కానీ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ఏదైనా సరే స్కామ్ జరగాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు కానీ, లేదు ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వం రన్ అవుతుంది, గత 16 సంవత్సరాలుగా మేము అధికారంలో ఉన్నాం. ఏదైనా సరే స్కాములు కేర్ ఆఫ్ అడ్రస్, లేదా ఏదైనా ఒక స్కామ్ చెయ్యాలన్నా ఆ స్కామ్ని ఈ విధంగా చేస్తే మనం ఎక్కడా దొరకము అనే విధానం రావాలంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రావాలి, లేదా వాళ్ళ ముఖ్య నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే వస్తుంది. అంటే ఈ స్కామ్లన్నిటికి కూడా కానీ మూలం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చిన్న పిల్లోని అడిగినా సరే అరే స్కామ్ ఎలా చేయాలంటే మొట్టమొదటిగా చెప్పే పేరు జగన్మోహన్ రెడ్డి. అది పావురాల గుట్ట కేసు కాడి నుంచి మొన్నటి వరకు బాబాయి గొడ్డ బాత్రూమ్ గొడ్డలపేట వరకు కూడా ఏదైనా తీసుకోండి, ఒక స్కామ్ కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ పార్టీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇంత స్ట్రాంగ్ అంటున్నామంటే మీరు అబ్జర్వ్ చేయండి సార్ బాగా, ఏదైనా తీసుకోండి వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు జగన్ అన్న 2.0 అన్నాడు, 2.0లో చేంజ్ చేస్తున్నాడు, జనాలను తొక్కిచ్చేస్తాను.
అంటే 2.0 అనేది ప్రజలకి ఏదో మంచి చేయాలి, సమాజం మీద ఈ వ్యవస్థలు చెడిపోతున్న వ్యవస్థల్ని మంచి దారిలోకి తేవాలి అనే విధానం ఉండాలి సార్ నాయకుడికి అనేది. అంతేగాని క్రిమినలిజం పెట్టుకొని నాకు అధికారం పోయింది, నేను అధికారం రావాలంటే ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ లేదా ఇది క్రిమినల్ మెంటాలిటీ వస్తేనే నాకు ఉంటుంది అనే ఆలోచించే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటే మనం చూస్తుంటాం, మొన్న లాస్ట్ టైం వస్తే మనం పూతలపుట్టు దగ్గర ఒక మార్కెట్ లో వాడు రైతు ఇవ్వకపోయినా సరే మామిడికాయలు తీసుకొని వాళ్ళే దొల్లించేసి వాళ్ళే తొక్కించేసి ప్రభుత్వం మీద ఒక బురద వేయడం.
అయ్యో వచ్చే.
లేదు జగన్మోహన్ రెడ్డి ఒక చోటుకు వస్తున్నాడంటే వీళ్ళే అంతకుముందు ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుని ఒక డైవర్షన్ పాలిటిక్స్ కానీ లేదా ఒక స్కాములకు కానీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా అంటే అది YS Jaganmohan Reddy party, so Congress, YSR Congress party. మీరు మొదటి నుంచి కూడా తెలుసుకుని ఈ ప్రభుత్వం మీద మామూలుగా ఏదైనా సరే మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు 2019లో అధికారంలో జగన్మోహన్ రెడ్డి వస్తే మా అధ్యక్షుడు చాలా క్లారిటీగా చెప్పాడు, మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే కనీసం ఒక సంవత్సరం అన్నా టైం ఇవ్వాలి, వాళ్ళకి పరిపాలన అంటే ఏంటి, పరిపాలన మీద అవగాహన ఏంటి, వాళ్ళు ఎలాంటి స్కీమ్స్ తీసుకొస్తున్నారు, ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు, ఎలాంటి అభివృద్ధి తీసుకొస్తున్నారు అనేది ఒక 1 year చూద్దాము, లేదా రెండు సంవత్సరాల పాటు చూస్తే తెలుస్తుంది వాళ్ళ పాలన అని చెప్పాడు. అదే జగన్మోహన్ రెడ్డి అటు కాదు, మొట్టమొదటి రోజు వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం మీద అది ఉన్నా లేకపోయినా అరే ఇలాంటి మాట మాట్లాడితే మనం ఒక సీఎంగా ఒక 5 సంవత్సరాలు పనిచేశాము, లేకపోతే ఒక మాజీ సీఎం గారి కొడుకుని నేను ఒక మాట మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుంది ఏమని ఆలోచించుకోకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, నోటికి ఏదొస్తే అది చెప్పడం. సో ఇప్పుడు మనం చర్చించుకున్న టాపిక్ ఏంటంటే మద్యం. ఈ మద్యం స్కామ్ అనేది ఎవరు సరే దాన్ని తోడింది, మద్యం స్కామ్ ఎప్పుడు జరిగిందని ఐడెంటిఫై చేశాం. 2019-24 గవర్నమెంట్ లో పిచ్చి పిచ్చి బ్రాండ్స్ వస్తే, ఏమంటే ఆ బ్రాండ్స్ వస్తే ఓ ఇదేదో స్కామ్ జరుగుతుంది, కొన్ని డిస్టిలరీస్ ఏమో కర్నూలు దగ్గర ఉన్నాయి, ఇలాంటి ఫ్యాక్టరీస్ అన్ని అనాథరైజ్ గా పెట్టేసి దాంట్లో డిస్టిలరీస్ అని లేకపోతే ఆ స్పిరిట్ అని ఎక్కువ కలిపి చనిపోతున్నారని గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ గవర్నమెంట్ లో జరిగినటువంటి ఎంతమంది అయితే మరణించారో వాళ్ళందరినీ కూడా కలిసి కలుపుకొని సో ఒకటి ఏర్పాటు చేయాల, ఇది పెద్ద స్కామ్ జరిగింది, దాదాపు 3,500 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పి మనం సిట్ వేయడం జరిగింది. దాంట్లో విచారిస్తున్నారు. ఇంతవరకు కొంతమంది 150 రోజులు 120 రోజులు అవుతున్నా బెయిల్ ఇంతవరకు రాలేదు. దాని అర్థం ఏమి? ఇది స్కామ్ జరిగింది. పోనీ మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ముఖ్యంగా తిరుపతి నాయకులు తీసుకుంటే పొద్దున్న 6 గంటలకు ఏదో వైన్ షాప్ ఓపెన్ చేసేసి పోయి హంగామా చేస్తూ ఉంటారు. పోనీ మీరేమన్నా పట్టుకున్నారా? ప్రతిపక్షంలో మీ పార్టీ ఏమి? ఓకే, ఇంతకుముందు సురేష్ గారు చెప్తున్నారు మేము ప్రతిపక్షము, మాకు నోటుకు వచ్చింది మేము మాట్లాడుతూ ఉంటాము, అధికార పక్షం వాళ్ళు భరించాలి, అధికార పక్షం వాళ్ళు చెప్పాలి, మాకు ఆన్సర్ చేయాలని. అగ్రి.
అంటే ప్రతిపక్షం అనేది నోటుకొచ్చింది మాట్లాడుతూ ఉంటే అధికార పక్షం, అందుకనే మేము మా నోట్లోంచి ఏ మాట వచ్చినా అధికారికంగా దానికి ఏంటంటే మీ నోటి మాటలు వేరు, మీరు ఆరోపణలు చేస్తారు, ఆరోపణలు ఎదుర్కొని ఏది నిజం ఏది అబద్ధం అని చేయాల్సిన బాధ్యత అధికారంలో ఉండడం మా మీద ఉంది. కాబట్టి మేము అందుకనే ఇప్పుడు మీరు పట్టించలేదు కాబట్టే మేము పట్టుకున్నాం, పట్టుకొని మేము వేస్తున్నాం కానీ వాళ్ళని ఇమీడియట్ గా పార్టీని సస్పెండ్ చేసాం. ఎందుకు? మా చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని. అదే మీరు ఎవరైనా చేశారా? మీ అనంతబాబు ఏదో డ్రైవర్ ఉన్నారు, చంపేస్తా అంటే అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసింది లేదు, లేదు ఇంకోటి చేసింది లేదు, డైరెక్ట్ గా అతన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ చిత్తశుద్ధి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉందా? ఈరోజు కుటుంబ పార్టీలో అది జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఏదన్నా తప్పు జరిగితే ఇమీడియట్ గా పార్టీని సస్పెండ్ చేసి వాళ్ళని ఒక ఎంక్వైరీ చేసి వాళ్ళ పార్టీ కార్యక్రమం దూరంగా ఉండే చేస్తాం. వైసీపీ పార్టీలో గత 2019-24 వరకు జరిగినటువంటి స్కామ్లు అవుతేనేమి, ఏదైనా సరే దోపిడీ అవుతేనేమి, ఏదైనా ప్రభుత్వ విధానాల మీద చేయడం కానీ ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఏ రోజున ఒక్క చర్యనా తీసుకున్నాడా? లేదు. చేయకపోగా ఈ రోజు 2.0 అన్నాడు చూడు, 2.0 వస్తే భయపడతారు జనాలు. 2019-24లో మీరు పెట్టిన స్కామ్లు, ఒరే బాబు నేను ఇల్లు కట్టుకుంటే నా ఇల్లు కూడా కబ్జా చేసే స్థాయికి వెళ్తాడని మీకు అధపాతాలను దొక్కారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే ఓకే
మళ్ళా ఇప్పుడు మీ ప్రవర్తన ఏదైనా మారుతుందంటే అది మారలా.
ఓకే అండి,
ఇంకా మీరు అధికారం కోసం చేసిన తప్పులను కప్పుపుచ్చుకోవడం కోసం ఇంకా తప్పులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు.
ఓకే ఓకే, మళ్ళీ వస్తాను.
దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చాక స్కామ్ లో పట్టుకుంది మేమయ్యా అంటే మేము ఏలుకలు మధ్య అనుకుంటామని ఏదో కథలు చెప్తారు.
ఎస్ ఎస్
కాకమ్మ కథలు చెప్పుకోవడానికి బాగుంటుంది కానీ చేసేదానికి when it comes to implementation there is a problem.
ఓకే మస్త్. okay Manohar గారు,
TDR బాండ్లే తీసుకున్నాం, టీడీఆర్ బాండ్లో ఈ రోజుకి స్కామ్ ఉన్నది.
ఓకే, ఎస్ ఎస్ వస్తాను, మళ్ళీ వస్తా.
మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రండి.
ఇక ఇలా చెప్పుకుంటే పోతే మీ పైన వాళ్ళు వాళ్ళ పైన వాళ్ళు చాలా చెప్పుకోవాలి. ఒక్క నిమిషం, అది కాదులే కానీ సబ్జెక్టు మనం మాట్లాడదాం, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. యా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, సురేష్ గారు, మీరు మాట్లాడినటువంటి మాటలకి వారు మాట్లాడారు. సిబిఐకి సంబంధించి గతంలో జరిగిన అంశాలు, మీరు మాట్లాడినటువంటి కేసులకు సంబంధించి వారు రియాక్ట్ అయ్యారు. వారికి ఏమైనా మీరు ఆన్సర్ చెప్పేది ఉంది?